పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తలు ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్న వేళ జ్యోతి మల్హోత్రా వ్యవహారంలో హాట్ టాపిక్ గా మారింది. భారత్లో పుట్టి పాకిస్తాన్ కోసం పనిచేస్తున్న ఆమెపై దేశవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జ్యోతి మల్హోత్రా హర్యానాలోని సామాన్య కుటుంబంలో పుట్టింది. 2018లో ట్రావెల్ విత్ జో అనే YouTube ఛానల్ ప్రారంభించింది. తన ప్రయాణ అనుభవాలను ఫాలోవర్స్ కు అందించింది. మాటలతో మాటలతో ఎక్స్పోజింగ్ లక్షలాది ఫాలోవర్స్ ని సంపాదించింది. యూట్యూబర్ ట్రావెలింగ్ లో భాగంగా 2023లో పాకిస్తాన్ కు వెళ్ళింది. అక్కడ ఐఎస్ఐఐ ఏజెంట్ దానిష్ ను పరిచయం చేసుకుంది. ఆ పరిచయం వాళ్ళిద్దరి మధ్య క్లోజ్నెస్ పెంచింది. చివరకు శారీరక సంబంధానికి దారితీసింది. దానిష్ మాయలో పడి దేశద్రోహానికి ఒడిగట్టింది.